అండి, Mukunda Jewellers is known for lowest VA charges కదా. ఈ వీడియోలో మీకు very huge varieties of earrings and thali chains ఇలాంటి కలెక్షన్స్ని చూద్దామండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకి వెరీ హ్యూజ్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది 16 గ్రామ్స్, ఇది మీకు 12 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇలా బుట్టల్లోనే మీరు చూడండి, అట్లీస్ట్ ఒక 150 నుంచి 200 డిజైన్స్ నేను చూపించాను. సో ఇవన్నీ కూడా ఇలాగ డిస్ప్లేలో ఉన్నాయండి. మనకి తక్కువ విఏ ఛార్జెస్ ఉన్నప్పుడు జనరల్గా ఇన్ని ఆప్షన్స్ దొరకవు. కానీ మీకు ముకుంద జ్యువెలర్స్లో కనుక విజిట్ అయ్యారంటే ఇలా హ్యూజ్ కలెక్షన్స్ని సింగిల్ స్పాట్లో తీసుకోగలుగుతారండి. సో ఎంత క్యూట్గా ఉందో చూసారా, ఎంత హెవీగా కనిపిస్తుంది. ఓన్లీ 21 గ్రామ్స్ అండి. వాటితో పాటు ఇలాంటి ఇటాలియన్ స్టైల్ కమ్మలు కావచ్చు, ఇలాంటి మన ట్రెడిషనల్ బుట్టాలు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. పైన కూడా మీకు బుట్ట కలెక్షన్సే. అండ్ ఇటువైపు సెక్షన్కి వచ్చేస్తే మీకు చాలా రకాల ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. ఫింగర్ రింగ్స్లో మీకు మోజనైట్ కావచ్చు, కుందన్ కావచ్చు, రెగ్యులర్ ఐటమ్ కావచ్చు, ప్యూర్ గోల్డ్ కావచ్చు, ఇలా చాలా వెరైటీస్. అగైన్ మళ్ళీ ఈ సెక్షన్లో మీకు హ్యూజ్గా కమ్మలు ఉన్నాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కుందన్ ఫింగర్ రింగ్స్, ఈ మధ్య ఇట్లా సింహం ఫేస్ తోటి మెన్స్కి బాగా కొంటున్నారు కదా, ఆ డిజైన్స్ అండి. సో ఇవన్నీ కూడా మీకు కమ్మల్లోనే వెరైటీస్. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఈ బ్రాంచ్లో నేను ఇక్కడ ఉన్నది వచ్చేసి ఇప్పుడు సుచిత్ర బ్రాంచ్ అండి. సో ఒకసారి నగలైతే మీరు చూడండి. సుచిత్ర బ్రాంచ్లో మనకి డైమండ్ జ్యువెలరీ కూడా లాంచ్ చేశారు. సో ఒకసారి విజిట్ అవ్వండి. 56,500లోనే క్యారెట్ డైమండ్ నగ అనేది వీళ్ళ దగ్గర దొరికేస్తుంది. సో ఈ కమ్మలు అయితే ఇప్పుడు చాలా ఫేమస్ అండి. ఒక్కటి పెట్టుకుంటే చాలు, స్టేట్మెంట్ స్టైల్లో 11.49 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇటువైపున వచ్చేసి మీకు black beads collections, men's bracelets, Italian style ఇవన్నీ కూడా వచ్చాయి. ఇలా లాంగ్ బ్లాక్ బీడ్స్ అండ్ ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించిన చిన్న చిన్న గోల్డ్ విగ్రహాలండి. 3-4 గ్రాముల నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు తాళీ చైన్స్లో షార్ట్ మంగళసూత్రాలు. సో అటువైపు సెక్షన్లో మీకు ఇంకా తాళీ చైన్స్ అండ్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఎనీ ఆఫ్ the branch, నేను ఉన్నది సుచిత్ర బ్రాంచ్. ఇది కాకుండా కేపీహెచ్బీ, కొత్తపేట, సోమాజిగూడ, హన్మకొండ, ఖమ్మం ఇలా 6 బ్రాంచ్లలో ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేసి ఇలాంటి హ్యూజ్ కలెక్షన్స్ని మీరు తీసుకోవచ్చు.